అయితే గాయ్స్, మీరు తెలుసా వేరికోసీల్తో epididymal cyst వస్తే మనం ఏమి చేయాలి మరియు ఎలా దాన్ని రక్షించుకోవచ్చు? కాబట్టి ఈ అన్ని విషయాలకు ముందు నేను మీకు ఒక సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. అది మీ ముందు స్క్రీన్ పై కనిపిస్తోంది. ఇప్పుడు ఇందులో బిఫోర్ ఆఫ్టర్ రెండు నివేదికలు మీరు చూడవచ్చు. అక్కడ వేరికోసీల్తో సిస్టు ఉంది మరియు రెండవ నివేదికలో varicocele పూర్తిగా లేదు. అక్కడ కేవలం ఒకటి సింపుల్ సిస్టు యొక్క వ్యాసం మరియు దాని పరిమాణం ఇవ్వబడింది. ఇప్పుడు ప్రాథమికంగా epididymal cyst మరియు varicocele యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకోవాలి. ఎపిడైమల్ మీ టెస్టీస్ వెనుక ఉంది. ఇది ప్రాథమికంగా టెస్టీస్కు ప్రోటీన్ పోషణ మరియు అన్ని విషయాలను అందిస్తుంది. ఇప్పుడు ఎపిడైమల్ లేయర్ ద్వారా అన్ని పోషకాలు కసెస్కు వెళుతున్నప్పుడు దాని మీద ఒక గుండం ఏర్పడుతుంది. దీనిని ఎపిడైమల్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు ఈ విషయం ఏమిటంటే, ఎప్పుడైనా ఏ టిష్యూలో పెరుగుదల ఉంటే దాని ఒకటి నెగటివ్ పాయింట్ కూడా ఉంటుంది. అక్కడ రక్త ప్రవాహం కొంచెం అసమానంగా మారుతుంది మరియు అసమాన రక్త ప్రవాహం వేరికోసీల్ను ఏర్పరచవచ్చు. మరియు దీని వ్యతిరేకం కూడా మనం చూస్తాము. అక్కడ varicocele ఏర్పడిన చోట రక్త ప్రవాహం దెబ్బతిన్నది. దీనివల్ల మీరు డయాగ్నోసిస్ కు వస్తారు. ఇప్పుడు ఇది ప్రాథమికంగా ఒకటి వాస్తవం. అక్కడ టిష్యూ పెరుగుదల ఉంటే అంటే అక్కడ రక్త ప్రవాహం మెరుగ్గా జరుగుతోంది. దీని వల్ల అది తన టిష్యూకు పెరుగుదల ఇవ్వగలుగుతోంది, లేకపోతే అది ఇవ్వలేరు. మొదటి పాయింట్. ఇప్పుడు రెండవది ఏమిటంటే, అక్కడ టిష్యూ పెరుగుతున్నందున అది మన varicocele పై కూడా ప్రభావం చూపిస్తోంది. ఇది వాయిస్ వర్స్ చదనం. అందువల్ల మనం ఏదైనా సమస్యను పరిష్కరిస్తున్నప్పుడు మొదటిది ఏమిటంటే మనం మొదట ఎవరిపై దృష్టి పెట్టాలి, అది varicocele లేదా ఎపిడైమల్ సిస్టమ్. ఎందుకంటే ఎపిడైమల్ సిస్టమ్ కోసం మనం రక్త ప్రవాహాన్ని కొంచెం ఆ దిశలో తగ్గించాలి, తద్వారా అది టిష్యూ పెరుగుదల జరగకపోవాలి. మరియు మనం varicocele లో రక్త ప్రవాహాన్ని పెంచాలి, తద్వారా అక్కడ మీకు ఏదైనా డిస్టర్బెన్స్ కనిపించదు. ఇప్పుడు రెండింటి ప్రభావం మనం కొన్నిసార్లు రోగి నివేదికలో కూడా చూడవచ్చు. మీ వద్ద కూడా నివేదిక ఉంటే మీలో epididymal cyst మరియు varicocele రెండు ఉన్నాయా అని చూడండి. అందులో మొదటి పని వేరికోసీల్ను ప్రాధాన్యత ఇవ్వడం. ఎందుకంటే సింపుల్ సిస్టు మీకు ఏమీ చెప్పదు, అది లోపల ఎలాంటి డిస్టింగిష్ లేదా హైపోప్లాస్టిక్ లేదా ఇలాంటి విషయాలు పేర్కొనకపోతే సింపుల్ సిస్టు మీకు ఏ సమస్యను ఇవ్వదు, నొప్పి ఇవ్వదు లేదా ఏ ఇబ్బంది కూడా ఇవ్వదు. కానీ varicocele మీకు పుంసకతను ప్రభావితం చేయవచ్చు. అందువల్ల మొదటి దృష్టి varicocele పైనే ఉండాలి. మనం వేరికోసీల్ను ముందుగా పరిష్కరించుకుంటే సిమ్ కోసం మనకు చాలా సమయం ఉంటుంది. ఆ కోసం మందులు ఆపి ఆపి కూడా తీసుకోవచ్చు, ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు.
Epididymal సిస్టును పరిష్కరించడం వేరికోసీల్తో పోలిస్తే ఈజీ టాస్క్, ఎందుకంటే varicocele కొంచెం మనకు రక్త ప్రవాహాన్ని కూడా నిర్వహించాలి, మీ టెస్టీస్ను కూడా కాపాడాలి, దీనితో పాటు దానికి సంబంధించిన ఇతర సమస్యలను కూడా పరిష్కరించాలి. మీకు నొప్పి వచ్చినట్లయితే మీకు ఉన్న ఇన్ఫర్టిలిటీ సమస్య varicocele కారణంగా వచ్చిన ఏదైనా దాన్ని పరిష్కరించాలి. అందువల్ల ఈ వీడియో యొక్క ముఖ్యాంశం, మీ నివేదికలో రెండు విషయాలు పేర్కొనబడితే ముందుగా పని ఎప్పుడు మీ varicocele పై చేయబడుతుంది, తర్వాత epididymal cyst పై పని చేయబడుతుంది. అందుకే నేను మీ ముందు ఫ్యాక్స్ కూడా ఉంచుతున్నాను. అక్కడ నేను మీకు రెండు విషయాలు చెప్పాను మరియు చూపించాను. అందువల్ల మేము సింపుల్ సిస్టుపై తరువాత రాగలము. మొదట వేరికోసీల్ను పరిష్కరించాలి. మీ నివేదికలో ఏదైనా ఉందా లేదా సిస్టు ఉన్నా మీరు కింద ఇచ్చిన నంబర్కు మీ నివేదికను పంచుకోవచ్చు మరియు varicocele ఉన్నా కూడా మీరు మీ నంబర్కు నివేదికను పంచుకోవచ్చు. మీరు నివేదికను పంచుకుంటే నా టీం మీతో త్వరగా సంప్రదించడానికి ప్రయత్నిస్తుంది మరియు మీతో మాట్లాడుతుంది. అదర్వైజ్ మీరు కాల్ చేస్తే కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, స్పందన కొంచెం ఆలస్యం అవుతుంది, ఎందుకంటే ఫ్యాక్స్ లేకుండా ఎవరికీ మీతో మాట్లాడడం కష్టం. అందుకే మీ వద్ద నివేదిక ఉంటే దయచేసి దాన్ని మాతో పంచుకోండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.